హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ బడే చంటన్న నాయకత్వం, చంటన్న నాయకత్వం.
వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి, జై బడేటి.
వర్ధిల్లాలి బడేటి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి నాయకత్వం.
భవిష్యత్తు కోసం మా పోరాటం, మీ అందరి సహకారం.
అందుకే అంటున్నా, వాళ్ళు చేసేది వాలంటరీ అయినా ప్రజలకు సేవ చేద్దాం అనుకున్నానే కదా. నేను చేసే కార్యక్రమానికి మీ వంతు సహకారం. రేట్లు తగ్గాలని ఉందా? అది కనుక తెలుగుదేశం పార్టీ రావాలా? అవసరం ఉందా ప్రజలకి? అందరూ మీ అందరూ సహకరించండి. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన భవిష్యత్తు బాగుంటుంది. మీ దీవెనల కోసం వచ్చాం. తప్పనిసరిగా మేము నమస్తే పెట్టద్దు, మా ఆశీర్వాదం ఇవ్వండి. తప్పనిసరిగా మేము చేసే పోరాటం తప్పనిసరిగా అందరి సహకారం. మరి ప్రతి ఇంటికి తిరిగేది ప్రతిదీ చెప్పడానికే కోసమే మీ అందరి సహకారం ఉండాలి. ప్రజా పరిపాలన రావాలి. రావాలంటారా? Okay, thank you. మీరు పాఠం నేర్పాలి తప్పకుండా మీ అందరి సహకారం ఉండాలి. మన రాష్ట్ర పరిపాలన బాగుంది. ఓకే, thank you అమ్మా.
లాలే బడేటి నాయకత్వం. జై బడేటి.
తెలుగుదేశం పార్టీ అవసరం ఉందా మీకు? అన్నిటితో పాటు రాష్ట్ర మీ అందరూ సహకారం అందించండి. ప్రజల కోసం పోరాటం తప్పనిసరిగా. Thank you. Telugu Desam పార్టీతో మళ్ళీ అందరం బాగుంటాం అనే ఉద్దేశంతో తప్పనిసరిగా సహకారం అందించండి. మన ధర్మంగా మీకు ఫస్ట్ మీకు చెప్పనవసరంలా, ఇటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు చూసి ఉండరు. తప్పనిసరిగా మీ అందరి సహకారం అందించండి. మరి అది మరి అనేది అందరూ మీరు దండం పెట్టద్దు, మీ దీవెనల కోసం వచ్చాం. మీరు అందరూ సహకరించండి. ఉంటాం
నాయకత్వం తెలుగుదేశం పార్టీ, లాలి తెలుగుదేశం పార్టీ.
అందరూ తప్పనిసరిగా అందరూ. Thank you. అందరూ మరి తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు మీ అందరి సహకారం అందించాలి. నేను చేసేది పోరాటం ప్రజల కోసమే, దానికి మీ అందరి సహకారం అందించాలి. డిమాండ్ పెరుగుద్ది అది
పాప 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 అనుకున్నామా?
అంతే అమ్మా. మా ఉంటాం మీ అందరి ఆశీర్వాదం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
లోగడ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ విధమైన అభివృద్ధి జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది? మరి 4.5 సంవత్సరాలు నిద్రపోతున్న ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ప్రజల్ని మభ్యపెట్టాలన్న ఉద్దేశంతో ఇప్పుడు శంకుస్థాపనలో, అలాగే ఇప్పుడు అంబేద్కర్ విగ్రహాలు మరి ఆవిష్కరించి ప్రజలని కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు సృష్టించడానికి మళ్ళీ కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇటువంటి మాయ మాటలు మళ్ళీ నమ్మే పరిస్థితిలో ప్రజలు ఎవరూ లేరు. రేపు రాబోయే భవిష్యత్తులో ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధపడి ఉన్నారు. ఏదైతే లోగడ కోడికత్తి కేసు పెట్టుకుని సింపతితో ఏదైతే గెలిచాడో 5 సంవత్సరాలు నిజంగా అతను నేరం చేసినప్పటికీ కూడా అతనికి 5 సంవత్సరాలు శిక్ష అయితే పడదు. ఈ రోజున ఇవాళ వరకు కోర్టుకు వెళ్ళకోకుండా ఒక దళిత యువకుడిని మానసికంగా ఇబ్బంది పెడుతుంటే అతను జైల్లో నిరాహారదీక్ష చేసే పరిస్థితి వచ్చింది. మరి ఇవన్నీ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో మనోవేదన పడుతున్నారు. అదంతా ఆడించింది నాటకం అని చెప్పి వాళ్ళు బహిరంగంగా చెప్తున్నారు. ఇదంతా బట్టబయలు అయిపోయి రేపొద్దున ఎలక్షన్లో బెడిసి కొట్టదన్న ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా కోర్టుకు రాకోకుండా మభ్య పెడతాం జరుగుతుంది. ఇది ప్రజలందరూ కూడా గమనించారు. ఏదైతే మోసపూరితమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో ప్రజలు రేపొద్దున్న గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం గెలవటం అనేది ఖాయం. 150 సీట్లకు పైగా ప్రజా మద్దతుతో ఏ ప్రభుత్వం అయితే వస్తుందో ఆ ప్రభుత్వం ప్రజలందరికీ కూడా సహకారం అందిస్తుంది. అలాగే అభివృద్ధి, అలాగే సంక్షేమం అనేది సైకిల్కి 2 చక్రాలు లాంటి అది తెలుగుదేశం పార్టీ జనసేనతోనే సాధ్యం అనేది ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని సాగనంపి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి విజయదుందుభి మోగిస్తారని ప్రజలు ఘంటాపథంగా చెప్తున్నారని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar sweets and bakers.
Ramamahal centre, RR Peta, Eluru. Fire station centre, Eluru.